అందరికీ నమస్కారం. రేపు ఈ చిన్న పని చేస్తే మేషరాశి వారికి పట్టిన అదృష్టాన్ని ఆపటం ఎవ్వరి తరం కాదు. ఇక మేషరాశి వారికి డబ్బే డబ్బు. మనలో చాలామంది వ్యక్తులు ఎంతో కష్టపడి డబ్బు సంపాదించినా కూడా వారి చేతిలో రూపాయి కూడా నిలవుండకుండా ఖర్చయిపోతూ ఉంటుంది. అలాగే అదనపు ఖర్చు కూడా పెరిగి అప్పుల బాధలు మిగులుతూ ఉంటాయి. అటువంటి టైంలో చాలామంది ఏం చేయాలో తెలియక అప్పుల వల్ల మానసిక ఒత్తిడికి గురవుతూ ఉంటారు. అయితే జీవితంలో మనమెదుర్కొనే కొన్ని రకాల సమస్యలకు వాస్తు కూడా కారణమవుతుందని నిపుణులు చెప్తున్నారు. మరి అటువంటి సమయంలో రాశి చక్రంలో మొట్టమొదటి రాశి అయినటువంటి మేషరాశిలో పుట్టిన వ్యక్తులు రేపు ఈ చిన్న పని చేస్తే చాలు, మీకు పట్టబోయే అదృష్టాన్ని ఎవ్వరూ ఆపలేరు. ఇక మీకు డబ్బే డబ్బు, ధనానికి ఏ లోటు ఉండదు. మీ జీవితం హ్యాపీగా ఎటువంటి అడ్డంకులు లేకుండా బిందాస్గా సాగిపోతుంది. మరి మేషరాశివారు చేయవలసినటువంటి ఆ పనేంటి? అలా చేయటం ద్వారా వారికి డబ్బు ఎలా వస్తుంది? ఏ లోటు లేనటువంటి సంతోషకరమైన జీవితం వాళ్ళు ఎలా గడుపుతారు? ఇదంతా కూడా ఈ వీడియో ద్వారా మనం తెలుసుకోబోతున్నాం. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే పూర్తిగా మీకు అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోకండి. కామెంట్స్లో మీకు కష్టాలు లేకపోతే నాకు కష్టాలే లేవు అని ఖచ్చితంగా కామెంట్స్ చేయండి. ఒకవేళ మీకు కష్టాలు ఉంటే ఎస్ అని తప్పకుండా టైప్ చేయండి. ఇక ఈ చిన్న పని చేస్తే మేషరాశి వారికి పట్టే అదృష్టం ఏంటి అనేది ఇప్పుడు చూసేద్దాం. ముఖ్యంగా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అలాగే మానసిక సమస్యలకు వాస్తు కారణమవుతుంది. అటువంటి టైంలో ఇప్పుడు మనం చెప్పుకోబోయేటటువంటి ఈ చిన్న పరిహారాన్ని మేషరాశి గల వ్యక్తులు చేస్తే అదృష్టం అనేది మీకు తోడవుతుంది. లక్ష్మీదేవి మీ ఇంట తిష్ట వేసుకు కూర్చుంటుంది. నిజంగా మీకు పట్టే అదృష్టాన్ని అసలు ఎవ్వరూ ఆపలేరు. మీరు డబ్బు కోసం ఒకరి దగ్గర చేయి చాచటం కాదు, మీ వద్దకే ఎంతో మంది సాయం కోరి వస్తారు. ఆ సమయంలో మీకు లక్ష్మీదేవి తోడుగా ఉంటుంది. కాబట్టి మిమ్మల్ని సాయం కోరి వచ్చిన వాళ్ళు లేదు అనకుండా మీకు తోచినంత సాయం చేయండి. ఇలా చేస్తే మీకు డబ్బుకు ఎప్పుడూ ఎటువంటి లోటు లేకుండా లక్ష్మీదేవి మీకు తోడుగా ఉంటుంది. మీకు ఏ కష్టం రాకుండా అమ్మ మిమ్మల్ని కంటికి రెప్పలా కాపాడుతుంది. కాబట్టి మేషరాశిలో పుట్టిన వ్యక్తులు రేపు ఈ చిన్న పని చేస్తే నిజంగా మీకు పట్టిన అదృష్టాన్ని ఆ దేవుడు కూడా ఆపలేడు. డబ్బే డబ్బు. మరిదంతా జరగాలంటే మీరు చేయవలసిన ఆ పవర్ఫుల్ పరిహారమేంటి? ఈ పరిహారాన్ని ఎప్పుడు ఎలా చెయ్యాలి? అది ఇప్పుడు మనం చూసేద్దాం. ముఖ్యంగా చెప్పాలంటే మేషరాశిలో పుట్టిన వ్యక్తుల్లో ఎవరైనా సరే తమకు అదృష్టం కలగాలి, ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నాం, మేము ఈ ఆర్థిక సమస్యల నుంచి బయటపడాలని అనుకుంటూ ఉంటే ఆ యొక్క వ్యక్తులందరూ కూడా శ్రద్ధగా వినండి. ఆదివారం రోజున మీ ఇంట్లో ఇంటి బయట అంటే ప్రధాన ద్వారానికి రెండు వైపులా ఆవు నెయ్యితో దీపారాధన చేయాలి. గుర్తుపెట్టుకోండి, ఆదివారం రోజున మీ ఇంట్లో మీ ఇంటి బయట అంటే ప్రధాన ద్వారానికి రెండు వైపులా ఆవు నెయ్యితో దీపారాధన చెయ్యాలి. ఇలా చేయటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహిస్తుంది. ఈ కారణంగా మీకు శుభ ఫలితాలు వస్తాయి. మీ సంపద పెరిగేందుకు కూడా అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తాయి. అలాగే సూర్యాస్తమయం జరిగిన తరువాత రావి చెట్టు కింద నాలుగు ముఖాల దీపం వెలిగించాలి. ఇలా చేయటం వల్ల మీకు ఆర్థిక సమస్యల నుంచి రిలీఫ్ లభిస్తుంది. మీరు ధనవంతులవుతారు. డబ్బుకు కూడా ఎటువంటి లోటు ఉండదు. అలాగే వీటితో పాటుగా సూర్యాస్తమయంలో ముఖ్యంగా ప్రతి ఒక్కరూ తమ ఇంట్లో వాస్తు నియమాలను ఖచ్చితంగా పాటించాలి. ఇందుకు సంబంధించినటువంటి పరిహారాలు పాటించటం వల్ల ఎన్నో రకాల ప్రయోజనాలని పొందవచ్చు. మరి పలు రకాల సమస్యలు ఆర్థికంగా బాగా నిలదొక్కుకోవాలని ఆలోచిస్తున్నటువంటి మేషరాశి వ్యక్తులు ఎటువంటి పరిహారాలు పాటించాలో ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కోసం చాలామంది అనేక రకాల నియమాలని పరిహారాలని పాటిస్తూ ఉంటారు. అయితే హిందూ ధర్మంలో సాయంత్ర సమయంలో చేసేటటువంటి శుభకార్యాలు లక్ష్మీ అనుగ్రహానికి కారణమవుతాయని పండితులు చెప్తున్నారు. సూర్యోదయ సూర్యాస్తమయాలలో తప్పకుండా సూర్య నమస్కారం చేసుకోవాలి. ఇలా చేయటం వల్ల మీ ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది. సాయంత్ర సమయంలో చేసే పూజకు ఎంతో మహత్తు ఉంటుందని పండితులు చెప్తున్నారు. ఇకపోతే సూర్యాస్తమయంలో ఇంట్లోని పూజా మందిరంలో తులసి ముందు దీపం వెలిగించాలి. అలాగే సాయంకాలం ఇంట్లో దీపం వెలిగించి వెలుగును ఇంట్లోకి ఆహ్వానించాలి. ఇంట్లోకి చీకటి ప్రవేశించకుండా జాగ్రత్త పడాలి. చీకటి నెగటివ్ ఎనర్జీకి కారణమవుతుంది. అలాగే మనశ్శాంతికి కూడా దూరం చేస్తుందని పండితులు చెప్తున్నారు. అంతేకాకుండా ఆర్థిక నష్టాలని కూడా కలిగిస్తుంది. కాబట్టి మేషరాశి వ్యక్తులు దీపం వెలిగించాలి. ఇకపోతే సూర్యాస్తమయంలో పితృదేవతలని తలుచుకుని వారి ఆశీస్సుల కోసం వేడుకోవాలి. ఇలా చేయటం వల్ల వంశంలోని పూర్వీకుల దీవెనల వల్ల జీవితంలో దురదృష్టం దూరమవుతుంది. మీకు అదృష్టం పడుతుంది. ఇలా చేస్తే మీ పెద్దవారి ఆశీర్వాదాలు ఎప్పుడూ మీ పైన ఉంటాయి. ఇక ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మీరెక్కడికెళ్ళినా ఏ వర్క్ స్టార్ట్ చేసినా పితృదేవతలు అనేవారు ఎల్లప్పుడూ మిమ్మల్ని కనిపెట్టుకుంటూనే ఉంటారు. మీకు సపోర్టుగా ఉంటారు. కాబట్టి మీరెప్పుడూ కూడా పితృదేవతల్ని అస్సలు మరవకండి. ఇక ప్రతికూలతలు దూరం కావాలంటే శుక్రవారం సాయంత్రం లక్ష్మీదేవికి హారతిచ్చి ఐదు దీపాలు వెలిగించాలి. దీన్నే పంచముఖీ దీపం అని అంటారు.
ఈ విధంగా చేయటం ద్వారా ఇంట్లో ప్రతికూలత దూరమై సానుకూల శక్తి పెరుగుతుంది. అంతేకాకుండా జీవితంలో సంపదతో పాటు డబ్బు పెరుగుతుంది. కాబట్టి శుక్రవారం నాడు సాయంత్రం లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవాలంటే ఈ పరిహారాన్ని తప్పకుండా పాటించండి. అలాగే మేషరాశి వ్యక్తులకు డబ్బు కొరత దూరం కావాలంటే శుక్రవారం రోజున లక్ష్మీదేవికి కర్పూరంతో హారతిచ్చిన తర్వాత అందులో ఉండే బూడిదను ఎరుపు రంగు కాగితంలో ఉంచుకుని మీ పర్స్లో ఉంచండి. ఇలా చేయటం ద్వారా ఆర్థిక ప్రవాహం అనేది పెరుగుతుంది. అంతేకాకుండా మీరు ప్రతి పనిలోనూ విజయం సాధిస్తారు. దీంతో పాటు రాగి నాణెం తీసుకుని లక్ష్మీదేవిని ధ్యానించండి. అనంతరం వీటిని మీ పర్సులో ఉంచుకోండి. ఇలా చేస్తే మీకు డబ్బు కొరత దూరమవుతుంది. ఆర్థికంగా ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఇకపోతే మేషరాశిలో పుట్టిన వ్యక్తులు ఎవరైతే సొంత ఇంటి కోసం ప్రయత్నిస్తూ ఉన్నారో అటువంటి వ్యక్తులు అంగారకుడిని పూజించటం చాలా మంచిది. అయితే మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే గృహానికి రుణానికి అధిపతి అంగారకుడు. కాబట్టి అంగారకుడిని ఎవరైతే నిత్యం ఎంతో భక్తి శ్రద్ధలతో పూజిస్తారో వారికి సొంత ఇంటి కల తొందరగా నెరవేరుతుందని శాస్త్రాలు చెప్తున్నాయి. దీంతో అద్దె ఇంటి నుంచి సొంత ఇంట్లోకి వెళ్లే భాగ్యం త్వరగా కలుగుతుంది. కాబట్టి అంగారకుడిని అత్యంత భక్తి శ్రద్ధలతో పూజించాలి. ప్రతినిత్యం ఆదిత్య పారాయణం చేయటం ద్వారా సూర్య భగవానుని ఆశీస్సులు లభిస్తాయి. మీ జీవితం సుఖ సంతోషాలతో నిండి ఉంటుంది. లలితా సహస్రనామాలను పఠించడం ద్వారా అమ్మవారి కృపా కటాక్షాలకు ప్రాప్తులవుతారు. అలాగే శివారాధన మేషరాశి వారికి శుభ ఫలితాలు ఇస్తుంది. ప్రతి సోమవారం సూర్యోదయ సమయంలో శివాలయంలో అభిషేకం చేయించుకోవడం ద్వారా ఎలాంటి అనారోగ్య సమస్యలైనా సరే త్వరలో తగ్గుముఖం పడతాయి. తద్వారా అనారోగ్యాల బారి నుంచి బయటపడతారు. ఇకపోతే శుక్రవారం నాడు ఆవులకు పచ్చని గడ్డి ఆహారంగా తినిపించండి. ఇలా చేయటం ద్వారా మీకు డబ్బు విషయంలో ఎలాంటి సమస్య ఉండదు. శుక్రవారం రోజున ఈశాన్య దిశలో నెయ్యితో దీపాన్ని వెలిగించండి. ఈ విధంగా చేయడం ద్వారా లక్ష్మీదేవి మీ ఇంట్లోకి సంపదను తీసుకొస్తుంది. అంతేకాకుండా లక్ష్మీదేవి అనుగ్రహం కూడా పొందుతారు. అలాగే నవగ్రహాలను పూజించి వాటికి అభిషేకం చేయటం వలన మంచి ఫలితాలని పొందుతారు. ఇలా వీలు కానట్లయితే మహాశివునికి అభిషేకం చేసి ధాన్యాన్ని గోవులకు పెట్టడం వల్ల చక్కటి శుభ ఫలితాలను పొందుతారు. మీరు కోరుకున్న కోరికలు నెరవేరుతాయి. అలాగే మేషరాశి వ్యక్తులు శనివారం రోజు శివ పార్వతులతో పాటుగా వినాయకుడిని పూజిస్తే చక్కని ఫలితాలు మీకు వస్తాయి. సోమవారం రోజున ఆలయానికి వెళ్లి ఆశీర్వ భగవానుని దీపారాధన చేసి మీ జీవితంలో ఎటువంటి ప్రతికూలతలు, ఎలాంటి సమస్యలు రాకుండా కాపాడుకుంటూ భగవంతుడు అని ఆ దేవుడిని వేడుకోండి. అప్పుడు మీరు ప్రతికూలత నుంచి బయటపడగలుగుతారు. ఇకపోతే మీరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించడం అలవాటు చేసుకోండి. దాంతో మేషరాశి గల వ్యక్తులకి శుభ ఫలితాలు వస్తాయి. అలాగే మేషరాశిలో జన్మించిన వ్యక్తులు తమకు అన్ని రకాలుగా కలిసి రావాలంటే పద్నాలుగు ముఖాలున్నటువంటి రుద్రాక్ష ధరించాలి. అలాగే మీకు పట్టిన ఈ రాజయోగం అలాగే అదృష్ట కారణంగా మీరు ఎంతో ఉన్నతంగా ఎదుగుతారు. కాబట్టి వాటిలో కొంతవరకైనా మీరు ఎదుటి వాళ్ళకి దానం చేయాలని గుర్తుపెట్టుకోండి. అలాగే గోమాత పూజ మాత్రం మర్చిపోకండి.
మీరు ఇలా చేయటం వల్ల మీ జీవితం సుఖమయమవుతుంది. మీ జీవితంలో సిరి సంపదలకు ఎలాంటి లోటు ఉండదు. ఇకపోతే ప్రతి శుక్రవారం రోజు ఆ మహాలక్ష్మీదేవిని ఆరాధించినట్లయితే మీరు ఆర్థికంగా పురోగతి సాధించడంతో పాటు మానసిక ప్రశాంతతని పొందుకుంటారు. మీ జీవితంలో సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయి. మరి చూశారు కదా, మేషరాశి జాతకులు ఎవరైతే ఉన్నారో వారు ఈ చిన్న పని చేయటం ద్వారా వారికి పట్టేటటువంటి అదృష్టాన్ని ఆపడం ఎవ్వరి తరం ఎలా కాకుండా పోతుందో. మరి వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.